kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ veyyenugula uregimpu అనే ఆండాళ్ ప్రేమ కథ. రచయిత sri vadrevu చిన వీరభద్రుడు. నా పేరు కోదై. పాండ్యదేశానికి పాపిటబొట్టు లాంటి శ్రీవిల్లిపుత్తూరు మా ఊరు. నన్నెవరు కన్నారో నాకు తెలియదు. మా నాన్నకి నేనొకరోజు తులసివనంలో దొరికానట. పూలతోటలో పూలు కోసి దేవుడి కోసం మాలలల్లి అర్పించుకునే మా నాన్నకి నేనట్లా తోటలో కనబడ్డప్పుడు నన్ను కూడా ఒక పువ్వనే అనుకున్నాడాయన. అందుకని నన్ను ఓ పూబాల, ఓ పూమాల అని పిలిచేవాడు. మా ఊరు చాలా అందమైన ఊరు. నేను పెరిగి పెద్దదాన్నవుతున్న కొద్దీ మా ఊరి అందమంతా నాలోనే వికసిస్తూ వచ్చింది. మా ఊరి చుట్టూ వరిచేలు, పండి కోతకెదిగిన వరికంకులు ఫలభారంతో వంగి వాలినప్పుడు పొలాల్లో తెల్లకలువలను ముద్దు పెట్టుకుంటున్నాయా అని అనిపించేది. వరిచేల పక్కన నిండుగా ఎదిగిన చెరుకు తోటలు ఉండేవి. బెల్లం వండే వాసన, తీపిదనపు గాలుల మధ్య పెరిగాను నేను. మా ఊరి మధ్య శ్రీకృష్ణదేవుడి కోవెల. ఆ కోవెల గంటల గణగణలే నా రోజులకు మేలుకొలుపులుగా, పవళింపు పాటలుగా పెరిగాను నేను. వసంత ఋతు రాత్రుల్లో తెల్లవారుజాము వేళల్లో దక్షిణపు గాలులు మెత్తగా తాకుతుంటే దేవాలయ ధ్వజస్తంభం గంటలు మృదువుగా సవ్వడి చేస్తూ ఉండేవి. అట్లా ఆగి ఆగి గాలులు వీస్తున్నప్పుడు ఆ చిరుగంటల సవ్వడికి తెల్లవారిందన్న భ్రమలో పక్షులు కిలకిల్లాడేవి. భగవదంకితమైన జీవితాల్లో గ్రామాల్లో కనవచ్చే తుష్టి, ప్రశాంతి మా ఊరి నిండా వ్యాపించుండేది. మా నాన్న తన జీవితమంతా శ్రీకృష్ణదేవుణ్ణి నింపుకున్నాడు. మా ఇల్లే ఒక దేవాలయంలా ఉండేది. ఇంట్లో ఎంత రాత్రైనా సరే వచ్చిపోయే వైష్ణవులతో అదంతా ఒక భక్తకూటంగా ఉండేది. అర్ధరాత్రులు కూడా నాగేంద్రసేనుడి పుణ్యకథలే వినపడేవి. దివ్య ప్రబంధ గానమే సాగుతూ ఉండేది. నా పసితనమంతా నాన్న నాకో నాన్నగా కాక అమ్మగానే కనబడ్డాడు. ఆ అమ్మ కూడా ఎటువంటి అమ్మగా నన్ను లాలించేదని, ఎక్కడో ఒక గొల్లపల్లెలో ఒక లేత రావి చిగురులాంటి బిడ్డకు పాలిచ్చే అమ్మలాగా నన్ను ముద్దాడేవాడు. నాన్న శ్రీకృష్ణదేవుణ్ణి ఒళ్ళో పెట్టుకుని స్నానం చేయిస్తుంటే నాకు ఏ స్వప్నలోకంలోనూ ఆవుల అంబారావాల మధ్య, పెరుగు చిరుతున్న కవ్వం చప్పుళ్ల మధ్య, పేడా ఎండుగడ్డి కలిసిన తీయని మట్టివాసన మధ్య తిరుగుతున్నట్లుగా ఉండేది. నాన్న నన్ను కಣ್ಣన్ని కలిపి రెండు చేతులతో పెంచాడు. స్నానం చేయిస్తే అది మా ఇద్దరికీ నీరాటమే. కొప్పు దువ్వితే, పూల చుట్టలు ముడిస్తే అది మా ఇద్దరికీ పుచ్చూటలే. నాన్న ఒళ్ళంతా మనసంతా తల్లిదనంతో మెత్తనైపోయాడు.
ఒకప్పుడు నాన్న మధురై వెళ్ళాట. పాండ్యరాజు కొలువు పెట్టి నాన్నని పరీక్ష చేయమని పెద్ద పెద్ద పండితుల్ని అడిగాట. నాన్నకి చదువుకునే తీరికెక్కడిది? ఆయన సమయమంతా పూలు కోసి మాలలు చుట్టడంలోనే గడిచిపోతేను. ఇంటికొచ్చిన వైష్ణవులందరికీ వండి వడ్డించడంతోనే సరిపోతేను. కన్నను నన్ను పెంచి పెద్ద చేయడంతోనే సరిపోతేను. నాన్న భయం భయంగానే కొలువులో అడుగుపెట్టాట. పెద్ద పెద్ద పండితులు ప్రశ్నలు అడుగుతుంటే విష్ణుమూర్తి ఆయనతో, నీకేం భయం లేదు, నీకేం తోస్తే అది చెప్పేయి, నేనున్నాను అన్నట్ట. నాన్న ఏం మాట్లాడాడో ఏమో కానీ ఆ కొలువు కూటమంతా ఆయన ముందు సాగిలపడిపోయిందిట. నాన్నను ఏనుగెక్కించి ఊరంతా ఊరేగించారట. ఆ సంబరం చూడ్డానికి ఆకాశంలో విష్ణుమూర్తి కూడా వచ్చేటప్పటికీ నాన్నకి కంగారైపోయిందిట. ఆ జనం విష్ణుమూర్తిని చూస్తే ఆయనకి దిష్టి తగులుతుందని భయపడి దేవుడికే దిష్టి తీసేశాట. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మా ఇంట్లోనైనా పాండ్యనగర వీధుల్లో అయినా నాన్నకి తెలిసిందల్లా అమ్మ మనసు మాత్రమే. నన్నైనా దేవుణ్ణైనా కూడా అమ్మలాగా బుజ్జగించడమే. ఆ కన్నయ్య చేష్టలేంటినో నాన్న పాటలు పాడేవాడు. అమ్మలాగా పాడేవాడు. నీళ్లు పోస్తూ పాడేవాడు, తలదువ్వుతూ పాడేవాడు, దిష్టి తీస్తూ పాడేవాడు, గోరుముద్దలు తినిపిస్తూ పాడేవాడు, నిద్రపుచ్చుతూ పాడేవాడు. ఆ పాటలు వింటుంటే నాకు నా ప్రాపంచిక జీవితానికి మనోమయ జీవితానికి మధ్య హద్దులు చెరిగిపోయేవి. కన్నన్ను ఒళ్ళో పెట్టుకుని నాన్న, కన్నయ్య, ఉట్టిలో వెన్నముంతను దొంగిలించి ఆబగా వెన్నంతా తినేసావు కదా, నీ ఒళ్ళంతా పాలకంపు, వెన్నవాసన వేదు, వాటితోడు గొల్లవాడల మట్టి పట్టేసింది. ఇప్పుడింక నీకు ఒళ్ళంతా దురదలొచ్చి నిద్రపట్టదు. దా, నీకు స్నానం చేయిస్తాను. ఇవిగో నిలువెచ్చని నీళ్లు, సుగంధ తైలాలు, సీకాయపొడి. నీకు స్నానం చేయించాలని నేను కాసుకునుంటే నువ్వెంతకీ రావేంటి? రానాన్నా, తొందరగా లాలపోసి నీకు బువ్వ తినిపించి నిద్రపుచ్చనివ్వు అని పాటలు పాడుతూ ఉండేవాడు. నీకిష్టమైన అప్పాలు చేశాను, బూరెలు చేశాను, పటిక బెల్లం వేసి పాలు కాచాను, అవి కావాలంటే మరి తొందరగా స్నానం చేయి అని పాటల్లో వేడుకునేవాడు. ఆ పాటలు ఆ వేడుకోళ్ల మధ్య నా చుట్టూ వెన్నవాస అలుముకున్నట్టుగా ఉండేది. సుగంధ తైలాల పరిమళాలు, వండిన అప్పాల పూర్ణంబూరెల తీపి గాలులు నా చుట్టూ మోసులెత్తేవి. నేను కూడా గొల్లపల్లెల్లో ఆలమందల వెంటపడి పోతున్నట్లుగా నా ఒళ్ళంతా కూడా గోధూళి చేరి దురద పెట్టున్నట్లుగా అనిపించేది. నేను కొద్దిగా పెద్దయ్యాక మా నాన్న నాకు కొంచెం చదువు మొదలుపెట్టాడు. ఎప్పుడో కొన్నేళ్ల క్రితం మాకు ఉత్తరంగా కంచికి వెంగడానికి మధ్య కొందరు వైష్ణవాచార్యులు దేవుణ్ణి స్తుతించిన గీతాలు కొన్ని మా నాన్నకి కంటతా వచ్చు. వాటినే వినిపించేవాడు. మాకు దక్షిణ దేశంలో ఎప్పుడో పూర్వయుగాల్లో ప్రాచీన తమిళ గ్రామాల్లో మారుతున్న ఋతువుల మధ్య వికసించిన సంగం గీతాలు కూడా మా నాన్న నాకు వినిపించాడు.
బాలకృష్ణుడి గురించి, గోకులం గురించి తెలుసుకోవాలన్న నా కుతూహలాన్ని తృప్తిపరచడం కోసం హరివంశం చదివి వినిపించాడు. పల్లవరాజుల కాలం నాటిది ఒక తాళపత్ర గ్రంథం మా ఇంట్లో ఉండేది. భాసమహాకవి రాసిన బాలచరితం నాటకం అది. ఆ నాటకాన్ని నా చిన్నప్పుడు నేను ఎన్నిసార్లు చదివాను. ఆ వ్రజభూమిలో కన్నయ్య వెంట ఆవులు మేపడానికి నేను కూడా పోయాను. ఆ గొల్లపిల్లల జట్టులో ప్రతి ఒక్కడూ నాకెంత గుర్తో. నాన్న పాడే తమిళ అంతాదుల్లో కనవచ్చే ఆ దేవుడు కంటికి కనవచ్చే దేవుడు కాదు, కానీ అతడు మనతో ఉన్నట్టే ఉంటుంది. మనం నిలబడ్డప్పుడు మనతో నిలబడ్డట్టుగా, మనం తిరుగాడినప్పుడు మనతో తిరుగాడినట్టుగా ఉంటుంది. మరొక పక్క ఆ ప్రాచీన తమిళదేశపు పాటలు, ఆ ప్రాకృతిక పరిసరాలు, వాటిలో కనవచ్చే తిరుమాలికకి ఒక రూపం ఉంది. అతడికి ఒక అందముంది. అతడు అచ్చంగా తమిళ గ్రామాల బాలుడిగా, యువకుడిగా కనిపిస్తాడు. మొదటి ఆళ్వార్లు స్తుతించిన ఆ అగోచర సన్నిధిని, సంగం కవులు పాటలు కట్టిన ఆ ఎర్రకనుల శ్యామవర్ణ దేహుడిని నాలో నేను సమన్వయించుకుంటూ ఉండగానే నా బాల్యమంతా గడిచిపోయింది. నాకు 8 ఏళ్ళు వచ్చేటప్పటికీ మా ఊళ్ళో బాలికలు నాతో జతకట్టారు. వాళ్ల ప్రపంచం చాలా తేటతెల్లంగా ఉండేది. వాళ్ళ అమ్మలు నాన్నలు వాళ్ళని పెంచి పెద్ద చేసి ఒక అయ్య చేతిలో పెట్టాలనుకునేవారు. వాళ్ళ ఇళ్లలో నాకు ఉన్నట్టు ఒక కన్నయ్య లేడు. వాళ్ళది ఖాళీ ప్రపంచం. వాళ్ళ మనోప్రపంచంలో గోధూళి లేదు. అసలు వాళ్ళ కలలకు రంగులట్టే లేవనిపించేది. మార్గశిరం వచ్చిందంటే చాలు, అప్పటికెన్నో ఏళ్లుగా వాళ్ళ తల్లులు అమ్మమ్మలు చేసినట్లే వాళ్ళు నోములు పట్టేవారు. పెళ్లి కోసం, వరుడి కోసం, సంతానం కోసం, సౌభాగ్యం కోసం పూజలు చేసేవారు, ఉపవాసాలు చేసేవారు, వ్రతాలు చేసేవారు. ఏడాది తిరిగేలోగా వాళ్లలో కొందరికి పెళ్ళిళ్ళయ్యేవి. మరొక ఏడాదిలో వాళ్ళు పండంటి బిడ్డల్ని చంకనేసుకుని కనపడేవారు. నోముల్లో కొత్త పిల్లలు చేరేవారు. ఏటా తెలిమంచు తెరలు తప్పించుకుంటూ మార్గశిర ప్రత్యూషాలు ఉదయిస్తున్నట్లే ప్రతి మార్గశిర మాసంలోనూ కొత్త కొత్త బాలికలు కొత్త కొత్త కలలతో కొత్త నోములు నోచేవారు. నన్ను అటువంటి ఒక నోము నోచమన్నప్పుడు నేను అడిగాను, ఈ నోము దేనికోసం? ఈ నోములో మీరు దేవుణ్ణి ఏమి కోరుకుంటారు అని. వాళ్ళకి ఆ నోము ఎప్పుడు పట్టాలో, ఆ నోము పట్టినంతకాలం ఏమి ఒట్టు పెట్టుకోవాలో తెలుసు, కానీ ఆ నోము దేనికోసం చేస్తున్నారో వాళ్ళకి తెలియదని నాకు అర్థమైంది. ఆ నోము ఒక గమ్మత్తైన నోము. అందులో వాళ్ళు మిగతా నోములోలాగా దేవుడా మాకు పెళ్లి కావాలి, భర్త కావాలి, పిల్లలు కావాలి అని అడగరు. దేవుడా మాకు ఒక మంగళ వాయిద్యాన్ని ఇవ్వు అని అడుగుతారు. అది మంగళవాద్యం గురించిన నోమని తెలిసినప్పుడు నాకేదో అపరిమితమైన వివసత్వం కలిగింది. అదెంత అందమైన నోము! నువ్వు సిరులు కోరవచ్చు, సంపదలు కోరవచ్చు, సంతానం కోరవచ్చు, సౌభాగ్యం కోరవచ్చు. అవి నీకు సిద్ధించవచ్చు కూడా, అందులో విశేషం లేదు. కానీ నువ్వు మంగళవాద్యాన్ని కోరడం, నీ చుట్టూ మహామంగళ తూర్యధ్వని మార్మోగడం, అబ్బా ఆ మంగళమన్న మాటలో ఎంత అర్థం ఉందో ఎట్లా చెప్పను.
నాకేమనిపించిందంటే, మనం నోము నోస్తే, పాటలు పాడితే దేశం సుభిక్షం కావాలి. ఏపుగా పెరిగిన వరిపైర్ల మధ్య మీనాలు తుళ్ళింతలాడాలి. కొట్టాల్లో కూర్చుని పాలు పితకబోతే ఆవుల పొదుగులు తమంత తామే చేపుతూ కడవల నిండా క్షీరధారలు పొంగి పొర్లాలి. తరగని సంపదలతో గ్రామాలు నిండిపోవాలి. మంగళమన్న మాటలో ఇంత మంగళాశాసనం ఉంది, ఇంత శుభాకాంక్ష ఉన్నది. ఇంతకీ మంగళవాద్యాన్ని ఎవరన్నా ఎందుకు కోరుకోవాలి? నన్నొకసారి నాన్న ఒక తిరణాలకి తీసుకెళ్ళాడు. అక్కడ దేవుడి పెళ్లి ఊరేగింపు జరుగుతున్నది. రంగురంగుల జెండాలతో, వస్త్రాలతో, నవ్వుతున్న ముఖాలతో, పల్లకీలతో, సన్నాయి రాగాలతో సంబరం సాగుతోంది. ఆ సంబరం నాలోనూ ఏదో సంబరం రేకెత్తించింది. నాకేదో చేయాలనిపించింది. అదేదో స్పష్టంగా తెలియదు కానీ నేను వాళ్ళందరిలో ఒకటైపోవాలని, ఆ సంతోషంలో నా సంతోషాన్ని కూడా కలిపేయాలని అనిపించింది. అప్పుడు నాన్న నాకొక బూరా ఇచ్చాడు. ఆ బూరా నోరారా ఊదాను. ఒక సన్నని రాగమేదో తీగలాగా సాగి ఆ మహాజన సమారోహంలో లీనమైపోయింది. నాకదొక బతికిన క్షణం అనిపించింది. నా నేస్తాలు నన్ను కూడా నోము నోచడానికి రమ్మన్నప్పుడు నేను మళ్ళా అటువంటి బోరా కోసం, పిల్లంగోవి కోసం, మంగళనాదం కోసం నోము పట్టాను. ఆ నోములో ముందు ఇల్లిల్లు తిరిగి నా నేస్తాల్ని పిలిచాను. అప్పుడు ఊరి మధ్య కోవెలకు వెళ్ళి శ్రీకృష్ణుని పిలిచాను. ఆయన ఉంటున్న కోవెల నా కళ్ళకెప్పుడూ కోవెలలా కనిపించలేదు. నాన్నకిలాగే నాకు కూడా అది రేపల్లె. ఆ రేపల్లె ముంగిట నిలబడి శ్రీకృష్ణదేవుడి పరివారాన్నంతా పిలిచాను. ఆటలు పాటలు అయ్యాక దేవునితో ఒక మాట చెప్పాను. మా నోము ఒక సాకు, మంగళవాద్యం మరొక సాకు. మేం కోరుతున్నదల్లా నిన్ను మేలుకొలపడం, నిన్ను పిలవడం, నీతో ఆడుకోవడం, పాడుకోవడం. ఆడి ఆడి అలసిపోయాక, నిద్రపోయాక మళ్ళా మేల్కొలపడం, మళ్ళా పిలుచుకోవడం, మళ్ళా ఆడుకోవడం, ఇంతే. తిరుప్పావై పాడేనాటికి నేనింకా పసిదాన్నే. నాకు తెలిసిందల్లా ఆడుకోవడం, పాడుకోవడమే. నా నేస్తాలు సంతానాన్ని కోరుకుంటుంటే నేను సన్నిధిని కోరుకున్నాను. వాళ్ళు సౌభాగ్యాన్ని కోరుకుంటుంటే నేను సాంగత్యాన్ని కోరుకున్నాను. అట్లా కొన్నాళ్లు గడిచాయి. నేను పెద్దదాన్నయ్యాను. నా దేహంలో కొత్త లావణ్యం, నా చెక్కిళ్లలో మిసిమి వచ్చి చేరాయి. నా ఎడద మొగ్గ తొడిగింది. నేను నవయవనంలో ప్రవేశించాను. అటువంటి రోజుల్లో నాన్న నన్నొకసారి శ్రీరంగం తీసుకువెళ్లారు. కావేరి ఒడ్డున సస్యకేదారాల మధ్య నెలకొన్న సుందర హర్మ్యాల శ్రీరంగంలో శ్రీరంగనాథుణ్ణి చూడగానే నాలో చెప్పలేని అలజడి రేగింది. నా ఎదుట ఉన్న మూర్తి నా చిన్ననాడు మా నాన్న స్నానం చేయించిన బాలకృష్ణుడు కాదు. నాతోటి బాలికలతో ధనుర్మాసవేళ మార్గశిరమాసపు నోము పట్టి తిరుప్పావై పాడుకుంటూ నాతో ఆడుకోవడానికి రమ్మని పిలిచిన కన్నన్ కూడా కాదు. ఇతడి ఎదుట నేను శిశువుగా, బాలికగా నిలబడలేకపోయాను.
నేనతడి ఎదుట నిలబడినప్పుడు నాకొక దేహముందని, యవ్వన ప్రాదుర్భావ వేళ అరవిచ్చిన రెండు కలువల్లాగా నా వక్షం వికసించిందని కూడా గుర్తొచ్చింది. ఆ క్షణంలో నేను అనుభవించిన వేదనని మీతో ఎట్లా చెప్పేది? అది మీతో పంచుకుందామంటే చెవిటివాడితో మూగవాడు చర్చకు కూర్చున్నట్లుగా అవుతుంది. నాకొక్కసారి తెలియవచ్చింది నేను స్త్రీనయ్యానని, నా ప్రేమను సమర్పించుకోవడానికి నాకొక హృదయం అవసరమవుతోందని. నీ ఎదుట ఒక మూర్తి ఉండి ఆ దేహం నీ పరిష్వంగానికి అందకపోవడంలో ఎంత వేదన ఉందో, నీకొక దేహం ఉండి ఆ దేహాన్ని హత్తుకోవడానికి రెండు చేతులు, స్పృశించగల చేతులు, స్పందించగల చేతులు, చెమట పట్టే చేతులంటూ లేకపోతే, అవి నిన్ను తాకకపోతే ఎంత విషాదం. సంగం కవులు స్త్రీ పురుష ప్రణయానికి ఒక ప్రాకృతిక భూమికని సిద్ధం చేశారు. పర్వత సానువుల్లో, పంట పొలాల్లో, సాగర తీరంలో, అడవి అంచుల్లో, ఊసర క్షేత్రాల్లో స్త్రీ పురుషుల మధ్య వికసించే ప్రణయాన్ని, సంభవించే సమాగమనాలను, ఎడబాట్లను వారు పాటలు కట్టిపాడారు. ఈ ప్రణయాన్ని వాళ్ళు మూడు విధాలుగా ఊహించారు. అందులో మొదటిదైన సాధారణ కాముకత్వాన్ని వాళ్ళు పూర్తిగా నిరసించారు. దానికన్నా ఉన్నతమైంది సమహృదయులు, సమాన ధర్ములు అయిన స్త్రీ పురుషుల మధ్య ప్రకృతి సహజంగా వికసించే ప్రణయాన్ని వాళ్ళు లోకసహజమైన ప్రణయం అన్నారు. అంతకన్నా ఉన్నతమైన మరొక ప్రణయానుభవాన్ని కూడా వాళ్ళు గుర్తుపట్టకపోలేదు. కానీ వాళ్ళు దాన్ని లోకాతీత ప్రణయం అన్నారు. లోకాతీత ప్రణయం అంటే ఏమిటో తెలుసా మీకు? స్త్రీ పురుషులిద్దరిలో ఒకరు మహామానవులైతే మరొకరు మామూలు మనిషి మాత్రమే. అప్పుడు వాళ్ళ మధ్య చిగురించే ప్రణయం అది. అది మన హృదయాల్ని ఎంతగా నలిపేస్తుందో అనుభవిస్తే గాని తెలిసేది కాదు. మనం ఎదుటివాళ్ల ప్రేమకి చాలలేకపోతున్నాము, లేదా ఎదుటివాళ్లు మన ప్రేమకు చాలినట్లుగా ప్రతిస్పందించడం లేదు అని తెలియరావడంలో ఎంత విషాదం ఉందని వాళ్ళకి తెలుసు. నీ ఎదుట ఒక దేహం, ఒక మూర్తి ఉండి ఆ దేహం నీ పరిష్వంగానికి అందకపోవడంలో ఎంత వేదన ఉందో, నీకొక దేహం ఉండి ఆ దేహాన్ని హత్తుకోవడానికి రెండు చేతులు, స్పృశించగల చేతులు, స్పందించగల చేతులు, చెమట పట్టే చేతులంటూ లేకపోతే, అవి నిన్ను తాకకపోతే ఎంత విషాదం. నాన్న చిన్నికృష్ణుడికి స్నానం చేయించినప్పుడు ఇలాంటి వేదన ఎందుకు పడలేదో ఆయన అమ్మ మనసుకి ఆ బాధ తెలియరాలేదు. కానీ కన్నె మనసుకి తెలిసే ఆ బాధని దివ్యంగా పాడినవారు నమ్మాళ్వార్లు. నా చిన్నప్పుడు నాన్న పాటలు నన్నెట్లా మురిపించాయో, నేను పెద్దదాన్నయ్యాక నమ్మాళ్వార్ల పాటలు నన్నట్లా కదిలించాయి. గోపీకృష్ణుడి ఎదుట నమ్మాళ్వార్లు నిజంగా స్త్రీగా మారిపోయారు. ఎన్ని అవస్థలు అనుభవించారాయన, ఎన్ని భూమికలు ధరించారు. తల్లిగా, చెలికత్తెగా, ప్రేయసిగా కృష్ణుడి కోసం ఆయన పడ్డ వేదన, విరహం నాలోని స్త్రీత్వానికి ఒక అభివ్యక్తినిచ్చాయి. నమ్మాళ్వార్లకి తెలుసు తనకీ కృష్ణుడికి మధ్య ప్రేమ లోకాతీత ప్రేమ అని, నెరవేరని ప్రణయమని. కానీ ఆ ప్రణయ భూమికలోకి ప్రయాణించడమే ముఖ్యం అని అనుకున్నారాయన.
నమ్మాళ్వారు కోరుకున్నది ఒక అగోచరమూర్తిని కాదు. ఆ మూర్తి మనం చూస్తున్న దేహాలన్నిటికన్నా యథార్థమైన మూర్తి. ఆయన విరహాతిశయంతో అవి ఈ బాలికను జంటగా ముంచెత్తుతున్న మృత్యువులా లేక కన్నయ్య సుందర నేత్రాలా అని అడుగుతున్నప్పుడు ఆయన చూస్తున్న కళ్ళు మన చుట్టూ కనిపిస్తున్న మానవ నేత్రాలన్నింటికన్నా ఆకర్షణీయంగా ఉన్నాయనడం అతిశయోక్తి కాదు. నమ్మాళ్వార్లు తమ ప్రణయానుభవాన్ని ఇంద్రియాల దోసిళ్లతో పట్టి తాగాలని కోరుకున్నారు తప్ప ఇంద్రియాతీతంగా పొందాలి అని అనుకోలేదు. ఆ వీరవరాహమూర్తి నన్నమాంతం మింగేశాడు అని నమ్మాళ్వార్లు అన్నారని వినగానే నాకు చెప్పలేని తుళ్ళింత కలిగింది. ఒక స్త్రీ కోసం నెత్తిన బురద చల్లుకున్న ఆ వరాహమూర్తి పెదాలు నన్ను కూడా నమిలి మింగేస్తే బాగుండు అని అనిపించింది. ఎట్లా పాడారాయన! ఒక కన్య హృదయంలోకి ప్రయాణించి పాడారాయన. కానీ నేను స్వయంగా కన్యని. నమ్మాళ్వార్లకు జీవితకాలం సాధన చేస్తే కాని చేకూరని మనస్థితి నాకు అయాచితంగా లభ్యమైందని కనుగొన్నాను. నాకొక హృదయం ఉందని, ఆ హృదయాన్ని నాకు తెలియకుండానే నవనీత చోరుడు కొల్లగొట్టాడని తెలుసుకున్నాక నాకు మరే కోరిక లేకపోయింది. నా ముందు మిగిలింది ఒకే ఒక కోరిక. ఎటు చూసినా ఒక్కటే భావన, నా సమస్తం ఆయనకెట్లా అర్పించుకోవడమా అన్నదే. తీవ్ర ప్రణయభావనతో నేను దగ్ధమైపోతున్నా ఆయన నన్నెందుకు చేరదీసుకోడు అన్నదొక్కటే ప్రశ్న. నన్నెవరిష్టపడతారో వాళ్ళనే నేను ఇష్టపడతానని ఆయన తనతో అన్నాడని నాన్న నాతో ఎన్నోసార్లు అన్నాడు. అది నిజమేనా? ఒక స్త్రీ కోసం సముద్రానికి వంతెన కట్టిన మానవుడు తనను ప్రేమించానని ఒక స్త్రీ కబురు చేస్తే ఆమెను పెళ్లిపీట మించి ఎత్తుకుపోయిన మొనగాడు నా విషయానికి వచ్చేప్పటికీ మౌనం వహిస్తున్నాడేమని దుఃఖం కలిగేది. దుఃఖం చిన్నమాట, అందులో కోపం ఉంది, లజ్జ ఉంది, ఈర్ష్య ఉంది. చివరకు శ్రీరంగనాథుడి చేతుల్లో ఉన్న శంఖాన్ని చూసినా కూడా నాకు అసూయ కలిగేది. అప్పుడే పూసిన కెందామరల మకరందాన్ని ఆస్వాదించే హంసలాగా ఆయన పెదాలను అనుకునే భాగ్యం పొందినందుకు ఆ శంఖం నాకెంతో చికాకు పుట్టించింది. ఆ దుఃఖంలో తత్తరపాటు ఉంది, అగమ్య మనస్థితి ఉంది. అన్నిటికీ మించి నా దేహం పువ్వులా వికసిస్తున్న నా దేహం నాలో కలిగిస్తున్న మహామోహన మనోవ్యాకులత ఉంది. మట్టిపోత పోసిన మైనం బొమ్మ కరిగిపోయినట్లుగా నా దేహంలో నా ఆత్మనెవరో కరిగించేసినట్లుగా ఉన్నది. ఆ ఖాళీ జాగాను ఆయనతో నింపేస్తే తప్ప నేను నిలవలేను అని అనిపించింది. సముద్రం ఎదుట నిలిచి అడగాలనిపించింది, నిన్ను చిలికి అమృతాన్ని సాధించిన వాడెవడో అతగాణ్ణి నా దేహంలో దూరి నన్ను కూడా చిలికి కొల్లగొట్టుకోమని రాదా అని అనిపించింది. అమాయకులైన నా వక్షోజాల్ని తాళవృక్షాల్లాంటి అతడి బాహులకి ఎవరన్నా జత చేస్తే ఎంత బాగుండు అనిపించింది. ఏం చేసుకోను ఈ గుండ్రని అందమైన వక్షోజాల్ని? శిలప్పధికారంలో కన్నగిలాగా నేను కూడా వీటిని సమూలంగా ఊడబెరికి అతడి హృదయం మీద విసిరి కొడితే కనీసం అప్పుడైనా నా ప్రేమాగ్ని చల్లారుతుందేమో అని అనిపించింది.
లోకాతీత ప్రణయం లోకసహజంగానే సఫలం చెందాలని లేదు. నేనొక రాత్రి కలగన్నాను. అప్పుడు శ్రీరంగనాథుడు వెయ్యేనుగుల ఊరేగింపుతో నా కోసం వచ్చినట్లు కలగన్నాను. రేపే మన పెళ్లి ముహూర్తం అంటూ పోకచెట్ల పందిరి కిందకొచ్చి నిలబడ్డాడని కలగన్నాను. వేదమంత్రాల మధ్య దేవీదేవతలు ఆశీర్వదిస్తూ ఉండగా నా చేతికి మంగళకంకణం కట్టాడని కలగన్నాను. ఎర్రతామరల వంటి తన చేతులతో నా పాదాలను ఎత్తిపట్టుకుని సన్నికలు తొక్కించాడని కలగన్నాను. దేహమంతా కుంకుమ పరాగంతో, శీతల సుభగ చందన చర్చలతో మేమిద్దరం కలిసి వసంత స్నానాలు చేసినట్లుగా కలగన్నాను. నేనిప్పుడు భగవద్ దివ్యదేశ రాణిని. నన్నంతా ప్రేమతో ఆండాళ్ అని పిలుస్తున్నారు. విన్నారు కదండి ఆండాళ్ ప్రేమ కథ. ఈ కథ ఆండాళ్ రాసిన తిరుప్పావై నాచియార్ తిరుమొళి ఆధారంగా రచించబడింది. రచన శ్రీ వాడ్రేవు చినవీరభద్రుడు. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ kopparthy rambabu, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.